Anantapur T D P నేత సుధాకర్ నాయుడు హత్యకు కుట్రకు సంబంధించిన ఒక బ్రేకింగ్ మనకు అందుతోంది. సుధాకర్ నాయుడు హత్యకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనుచరులు ప్రయత్నించినట్టుగా తెలుస్తోంది. సుధాకర్ నాయుడును చంపేందుకు రెక్కీ నిర్వహించారు ప్రత్యర్థులు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అనుచరులపై నిఘా పెట్టారు ఎస్పీ జగదీష్. దందాలు, దౌర్జన్యాలపై ఫిర్యాదులు రావడంతో నిఘా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే అనుచరులపై నిఘాలో ఈ హత్య కుట్ర కోణం బయటపడింది. సుధాకర్ నాయుడు హత్య కుట్రను భగ్నం చేశారు అనంతపురం పోలీసులు. అత్యంత గోప్యంగా విచారణ చేస్తున్నారు ఎస్పీ జగదీష్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం అర్బన్ టీడీపీ టికెట్ కోసం ప్రయత్నం చేసిన సుధాకర్ నాయుడిని చంపాలని చెప్పి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. అనంతపురం అర్బన్ టీడీపీలో కలకలం రేపింది ఈ ఇష్యూ. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎపిసోడ్పై అప్రమత్తమైంది టీడీపీ అధిష్టానం. నిన్న అమరావతిలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ టీడీపీ నేత సుధాకర్ నాయుడిని పిలిపించి వివాదాలు పక్కన పెట్టి కలిసి పనిచేయాలని సూచించారు రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, అసలు ఈ ఇష్యూ బయటకు ఎలా వచ్చింది? ఎస్పీ ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
వాస్తవానికి గత కొన్ని రోజులుగా అనేక ఫిర్యాదులు ఎమ్మెల్యే అనుచరులపై ఎస్పీకి వెళ్లిన నేపథ్యంలో ఆ అధికార పార్టీ అవడంతో కాస్త అటు ఎస్పీ కూడా ఫిర్యాదు తీసుకోకుండా ఇంటర్నల్ గా ఆ ఎమ్మెల్యే అనుచరులు దగ్గుపాటి ప్రసాద్ కి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్న కార్యకలాపాలపై ఆ పూర్తిగా నిఘా పెట్టారు. అయితే ఈ నిఘా పెట్టిన క్రమంలోనే సుధాకర్ నాయుడు హత్య కుట్రకు సంబంధించిన ఒక కోణం బయటకు రావడంతో స్వయంగా జిల్లా ఎస్పీ ఆ సుధాకర్ నాయుడిని ఎస్పీ కార్యాలయాన్ని పిలిపించుకొని ఆయన్నే విచారించడం జరిగింది. అసలు ఏం జరుగుతుందనే దాని మీద దీనిపై అటు సుధాకర్ నాయుడు కూడా పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. తనపై హత్యకు కుట్ర జరుగుతుందని ఇప్పటికే దీనికి సంబంధించిన రెక్కీ కూడా నిర్వహించినట్లుగా సుధాకర్ నాయుడు ఎస్పీకి చెప్పినట్లుగా తెలిసింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ తో అటు తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడ చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో అప్రమత్తమై ఇటు నిన్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అదేవిధంగా సుధాకర్ నాయుడు ఇద్దరిని కూడా అమరావతి పిలిపించుకొని ఎవరైతే జోనల్ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర ఉన్నారో అతని సమక్షంలో ఇద్దరి మధ్య కూడా కొంత చర్చలు జరిగిన నేపథ్యంలో వివాదాలన్నీ కూడా పక్కన పెట్టి కలిసి పనిచేయాలని సూచించినట్లు కూడా తెలుస్తుంది. అయితే సుధాకర్ నాయుడు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో అనంతపురం టీడీపీ అర్బన్ టికెట్ కూడా ఆశించడం కూడా జరిగింది. అయితే ప్రధానంగా ఎస్పీ విచారణలో కూడా కొంత ఆసక్తికరమైనది సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఒంగోలులో టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య తరహాలోనే సుధాకర్ నాయుడు ఇంట్లోకి చొరబడి ఆయన హత్య చేసేందుకు ప్రత్యర్థులు ప్లాన్ చేసినట్లుగా కూడా పోలీసులు అయితే మాత్రం ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ అంశంతో ఒకసారిగా అనంతపురం టీడీపీ నాయకుల్లో అదేవిధంగా కలకలం రేపిందని చెప్పుకోవాలి.
రైట్ నరేష్.